హాయ్ అండి, welcome to Durga's Corner Telugu. మా ఇంట్లో జరిగినటువంటి కృష్ణాష్టమి పండుగని చూద్దాం రండి. చాలా సింపుల్గానే నేను ఈ సంవత్సరం కృష్ణాష్టమి పండుగ జరుపుకున్నామండి. ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి లీవ్స్ని చూసారా, అది ఆపట్టు క్లాత్తో తయారు చేశానండి. బ్యాక్గ్రౌండ్లో పాటు, ఫ్లూటు, తామర పూలు ఉన్నాయి కదా, ఇవి కూడా నేనే తయారు చేశాను. ఇలా రాధాకృష్ణులకు ఇరువైపులా హంసలు ఉన్నాయి కదా, తామర పూలో ఉన్నట్టుగా తామర పువ్వు పట్టుకున్నట్టుగా హంసలు ఉన్నాయి కదా, ఇవి కూడా నేను కార్డ్బోర్డ్తో తయారు చేశాను. నేను చేసినటువంటి క్రాఫ్ట్స్ తోటి చాలా సింపుల్గానే ఈ సంవత్సరం కృష్ణాష్టమి పండుగ జరుపుకున్నామండి. ఈ చిన్న కృష్ణయ్య ఉయ్యాలో ఊగుతున్నట్టున్నాడు కదా, ఈ ఉయ్యాలు కూడా నేను ఎంటీ పెయింటింగ్ బాటిల్తో తయారు చేశాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా రాధాకృష్ణులకి ఇక్కడ కింద తులసి వనంలో ఉంటారు కదా, అందుకని తులసిని ఎక్కువగా కింద పెట్టానండి. ఇలా మల్లెపూలతోటి, గులాబీ పూలతోటి, చామంతి పూలతోటి చాలా సింపుల్గా డెకరేషన్ చేశాను. ఇక్కడ రాధాకృష్ణుడి డ్రెస్సెసే కదా, ఈ డ్రెస్ కూడా నేనే కుట్టానండి. రాధకి కృష్ణుడికి ఇద్దరికి నేనే డ్రెస్ కుట్టేశాను. ఒకవేళ ఈ డ్రెస్ మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కామెంట్లో తెలియజేయండి, ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఇక్కడ దీపాల చుట్టూరు గులాబీ రెక్కలతోటి డెకరేషన్ చేశాను. కింద గోమాత ఫోటో పెట్టానండి. దాని పక్కనే చిన్న కృష్ణుని పెట్టాను. ఆ చిన్న కృష్ణుని ఉయ్యాలో ఊగుతున్నట్టు పెట్టాను కదా, దానికి నేను తులసి ఆకులతోటి డెకరేషన్ చేసి అక్కడక్కడ చామంతి పూలతోటి ఆ ఉయ్యాలని డెకరేషన్ చేశానండి. చాలా ఈజీగానే ఈ క్రాఫ్ట్స్ అన్నీ తయారు చేసుకోవచ్చండి. నేను చేసినటువంటి ఇలా క్రాఫ్ట్స్ తోటి చాలా సింపుల్గా ఈ సంవత్సరం ఈ కృష్ణాష్టమి పండుగని జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము జరుపుకుంటామండి. ఇలా ఈరోజు పాలతో చేసిన నైవేద్యాలు మాత్రమే స్వామివారికి సమర్పించి ఈ విధంగా పూజ జరుపుకున్నాము. చూశారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.